మిగిలిపోయిన మిల్లెట్ రైస్తో టేస్టీగా ఉండే మసాలా బాల్స్ని తయారు చేసుకోవచ్చు. ఇవి మనం ఫ్రై చేసుకున్న దాన్ని బట్టి మనం చక్కగా ఫ్రై చేసుకుంటే పైన క్రిస్పీగా ఉండి లోపల మెత్తగా ఉంటాయి. ఇవి టీ టైమ్ స్నాక్స్కి చాలా బాగుంటాయి. వీటిని మనం అల్లం చట్నీ కానీ టమాటా సాస్ కానీ మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇవి డీప్ ఫ్రై చేసాం కాబట్టి ఆయిల్ ఎక్కువ అబ్జార్బ్ చేసుకుంది అనుకుంటున్నారేమో, అస్సలు అబ్జార్బ్ చేసుకోలేదండి. టేస్టీ అండ్ క్రిస్పీగా ఉండే మసాలా బాల్స్ని ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇవ్వండి. ఇది కొర్రలన్నం అండి, కొంచెం గట్టిగా అయింది, అందుకే నేను ఒకసారి దీన్ని మిక్సీలో వేసుకుంటున్నాను. చేత్తో నలపడం కష్టం అవుతుందని. మీరు మిగిలిన అన్నం కొంచెం మెత్తగా ఉంటే మీరు మిక్సీ వేసుకోక్కర్లేదు, ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. దాంట్లో ఒక 2 స్పూన్లు శనగపిండి యాడ్ చేసుకోండి, బైండింగ్ కోసం అనమాట. మీరు కావాలంటే ఉడకబెట్టిన బంగాళదుంపను కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే తురుముకున్న క్యారెట్, కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర, క్యాప్సికమ్ ఇలా ఏ వెజిటబుల్ అయినా వేసుకోవచ్చు. సాల్టు, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చాట్ మసాలా, కొంచెం లెమన్ జ్యూస్, ఇవన్నీ యాడ్ చేసుకుని మనం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మోస్ట్లీ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి. గట్టిగానే మనం పిండి అంటే మిల్లెట్లో ఉంటుంది కదా, ఆ మిల్లెట్ రైస్లో ఉన్న ఆ తడే సరిపోతుంది మనకి మోస్ట్లీ. ఇలా పిండి నేను కొంచెం కూడా వాటర్ యాడ్ చేయలేదు. వాటర్ యాడ్ చేయకుండానే ఇట్లా తయారైందనమాట. మనం బాల్స్ లాగా తయారు చేసుకోవాలి వీటిని. ఇలా రౌండ్గా బాల్స్ లాగా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ని బాగా వేడి చేశాక మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడియం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. మంచి కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి బాల్స్ని. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోకూడదు, మీడియం కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఈ బాల్స్ని ఫ్రై చేసుకోండి. మనం పిండిని చాలా గట్టిగా కలుపుకోవడం వల్ల మనకి ఆయిల్ ఏమి ఎక్కువ పీల్చుకోదండి. అలాగే అంటే యాక్చువల్లీ మనకి మిల్లెట్ రైస్ ఏదైనా వండుకున్న కొర్ర బియ్యం కానీ ఏదైనా వండినప్పుడు మనం వేడివేడిగా ఉంటే తినగలుగుతాం. ఆ చల్లారిపోయిన అన్నం తినడం అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. అలాంటప్పుడు మనం ఆ మిల్లెట్ రైస్ని వేస్ట్ కాకుండా ఇలా స్నాక్ ఐటెం ఏదైనా చేసుకున్నాం అనుకోండి, చాలా రుచిగానే ఉంటాయి, రైస్ వేస్ట్ అవ్వదు.